కార్తీక మాసం పర్వదినాల సందర్భంగా శివాలయాలలో భక్తుల సందడి నెలకొంది. కట్రాళ్లకొండ తాండవ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
తుని పట్టణంలోని తాండవ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం పర్వదినాల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అభిషేక అర్చనలు జరిపిస్తున్నారు. హైందవ సాంప్రదాయానుసారంగా ప్రతిరోజు సాయంత్రం ఆకాశ దీపాన్ని వెలిగించి భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లను పూజిస్తున్నారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం మధ్యాహ్నం ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు వివరించారు. అధిక సంఖ్యలో భక్తులు పుణ్యస్థానాలు ఆచరించి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం నమః శివాయ. అలాగే భక్తులందరూ కూడా ఇక్కడికి వేలాది మంది తరలి వస్తారండి. ప్రతి సోమవారం అన్న సంతర్పణ చేస్తారు. అలాగే కార్తీక మాసం నెల రోజులు కూడా రంగరంగ వైభవంగా భక్తులందరూ వేకువజామునే లేచి వచ్చి వేకులో దీపారాధనలు, అలాగే స్వామివారికి అభిషేకాలు, సాయంత్రం చేసి ఆకాశ దీపం కార్యక్రమం కూడా ఉంటుందండి. ప్రతిరోజు ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. అలాగే భక్తులు కూడా అవకాశం కల్పిస్తారని మన కమిటీ వాళ్ళందరూ కూడా ఎవరినో ఇందులో ఇచ్చేసవలసిన పని లేదని ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తూ భక్తులందరినీ కూడా ఇక్కడ ఎలవేళలా సేవకు అందుబాటులో ఉంటూ ఇక్కడ ఎవరికి ఏ లోటుపాట్లు లేకుండా అందరినీ సమానతత్వంతో చూస్తూ దేవుడు కూడా అలాగే అందరినీ మంచిగా చూసుకుంటూ ప్రతి ఉదయం కూడా తెల్లవారుజామునే భక్తులందరూ కోనేటిలో స్నానాలు చేసి ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకొని స్వామివారికి అభిషేకం చేసుకొని అలాగే పక్కన ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకొని కోరిన కోరికలు తీర్చి అమ్మవారిని శివయ్య సన్నిధిలో జనాలందరూ కూడా రంగరంగ వైభవంగా వచ్చి ఈ యొక్క కోనేటి స్థానాన్ని ఆచరించి అలాగే మన స్వామివారికి అభిషేకం చేయించుకొని సాయంత్రం పూటలు కూడా ఇలాగే ఆకాశ దీప కార్యక్రమం కూడా జరుగుతుంటదండి.
హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు తెల్లారి భక్తులందరూ ఐదు నాలుగున్నర కల్లా విచ్చేసి నదిలో స్నానం చేసి స్వామివారిని సేవలు చేసుకుంటున్నారు. అలాగే ప్రతి కార్తీక మాసంలో నెల రోజులు సాయంత్రం ఆకాశదీపం ఉంటుంది. ఆకాశదీపం కూడా భక్తుల సహకారంతోనే కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. కనుక భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా కమిటీ వాళ్ళు అన్ని చూసుకుంటున్నారు. అలాగే ప్రతి సోమవారం అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసంలో కూడా భక్తులు విరాళాలు ఇస్తుంటారు. దాని గుణంగా అన్నదానం జరుగుతుంటుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
ఆదిమూల గణపతికి జై. మన కైలాసగిరి కట్రాలకొండ ఉమామహేశ్వరి సమేత శ్రీ తాండవ శివలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం అభిషేకములు, అన్నదానములు, అలాగే సాయంకాల సమయంలో ఆకాశ దీపములు జరుగుతున్నాయండి. ఇదంతా కూడా మన కమిటీ వారి సభ్యులు ఆధ్వర్యంలో, మా వెంకట శర్మ గారి ఆధ్వర్యంలో కూడా అంత సవ్యంగా చేసుకుంటున్నామండి. ఏ లోపాలు కూడా లేకుండా కమిటీ వారి ఆధ్వర్యంలో అంతా జరుపుతున్నామండి. ఇలాగే జరగాలని, ఇంకా ముందు ముందు ఘనంగా చేసుకోవాలని అంత కోరుకుంటున్నామండి. జయం. ఓం నమః శివాయ.